అవ్వాతాతలు కానీ పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఈ రోజు అమ్మఒడి దగ్గర నుంచి ఈ రోజు అవ్వాతాతలు మూడు వేలు పెన్షన్, ఈ రోజు రైతు భరోసాలు, అమ్మఒళ్ళు, ఎన్నో చేయూతలు, ఆసరాలు, అనేక కార్యక్రమాలు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆయన చెప్పిన పనులన్నీ కూడా తూచా తప్పకుండా కరోనా లాంటి మహమ్మారి నుంచి ఎవరు బతుకుతారు ఎవరు చనిపోతారో తెలియని రోజుల్లో కూడా ఆయన అభివృద్ధి కార్యక్రమాలు గడప గడపకి ఇంటింటికి కూడా అందించిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే ఆ గౌరవం దక్కుతారని చెప్పి కూడా సభాముఖంగా మేము తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఎన్నికల సమయం దగ్గర పడింది, ఇంకో మూడు నెలలు ఉన్నాయి, మూడు నెలల్లో ఎన్నికలు వస్తాయి. కాబట్టి అనేక రాజకీయ పార్టీలు, ఒక ఒక నాయకుడు బలమైనడైతే అనేక రాజకీయ పార్టీలు అన్ని కలుస్తాయి. దాంతో పాటుగా మా సొంత పార్టీలు ఎవరైనా వెన్నుపోటుదారులు వెనక నుంచి పొడిచేవారు ఉంటే వాళ్ళతో కూడా కలుస్తారు. ఎవరు ఎప్పుడు ఎప్పుడు కలుస్తారు? ఎవరైనా కలిశారు అంటే ప్రత్యర్థి బలమైనడైతేనే అక్కడ పైన సరే ఇక్కడ లోకల్ అయినా సరే కలిసి పోరాడతారని, ఎన్ని మంది కలిసి వచ్చినా సరే నరసన్నపేట నియోజకవర్గంలో ధర్మాన కృష్ణదాస్ గారిని, పైన జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టడం నా భూతో నా భవిష్యత్తు అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి పెద్దలు అవ్వాతాతలు అందరూ కూడా చిత్తశుద్ధిగా ఆలోచించి ఈ ఏ ప్రభుత్వంలో అయితే మీకు లాభం చేకూరుతుంది, ఏ ప్రభుత్వంలో అయితే మీకు సక్రమంగా పథకాలన్నీ అందాయి, ఎవరైతే మీకు పనిచేశారో ముఖ్యమంత్రిగా అదేవిధంగా ఎమ్మెల్యేగా మీరు ఒకసారి ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనేక రాజకీయ పార్టీలు ఎలక్షన్ టైంలో వస్తాయి, భవిష్యత్తు గ్యారంటీ అంటాడు, ఇంటికి బంగారం అంటాడు, పోలీసులు చేస్తా అంటాడు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏమీ చేయలేకపోయాడు, ఇప్పుడు ఏదో చేసేసి ఎనక్కి తీసేసి చేస్తా చెప్పేదో మాయ మాటలు చెప్పి మళ్ళీ మళ్ళీ మీ ఓట్లు ఏ విధంగా పంచుకోవాలని చెప్పిన ఆలోచనతో ఆయన ఉన్నాడు. ఈ రోజు జగన్మోహన్ గారు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాడు కాబట్టి రేపు ఎప్పుడో చంద్రబాబు నాయుడు వస్తాడు, వచ్చి నేను ఐదు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అంటాడు. ఆయన పద్నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు ఆయన గుర్తు రాలేదు. ఇప్పుడు జగన్ అనే వ్యక్తి మూడు వేలు చేశాడు కాబట్టి పరిగెత్తుకొని మళ్ళీ నేను ఐదు వేలు చేస్తా అంటే మళ్ళీ ఈ విధంగా ప్రజలను మోసం చేసేయచ్చు. మోసం చేసి మళ్ళీ ఓట్లు తీసుకున్న తర్వాత అమరావతి ఎలాగైతే చేశాడో అలాగే మళ్ళీ ఇంకోసారి మాయ చేసే ఉద్దేశంలో ఉంటాడు. కాబట్టి అటువంటి మాయ మాటలు నమ్మొద్దు. మీరు అనుకోవచ్చు ఇప్పుడు ఈయన మూడు వేలు ఇస్తున్నాడు, రేపు జగన్మోహన్ రేపు జగన్మోహన్ రెడ్డి కాబట్టి చంద్రబాబు వేస్తే చంద్రబాబు నాయుడు ఇంకొక ఐదు వేలు ఇచ్చేస్తాడని చెప్పని అటువంటి మాయ మాటలు నమ్మకుండా తల్లికి అన్నం పెట్టినాడు పెన్నమ్మకి బియ్యం పెన్నమ్మకి ఏమంచి బిర్యానీ వండుతాడంటే ఎవరు కూడా నమ్మవద్దమ్మా. మీరందరూ కూడా మీకు పనిచేసే ముఖ్యమంత్రి, మీకు అండగా నిలబడిన ముఖ్యమంత్రి, మీకు అన్ని విధాల కరోనా లాంటి మహమ్మారి ఉన్నప్పుడు కూడా మీకు తోడుగా నిలబడిన ముఖ్యమంత్రికి ప్రతి ఒక్క అవ్వాతాత కూడా తోడుగా అండగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే విధంగా నరసన్నపేట నియోజకవర్గంలో కూడా నాన్నగారిని మీ ప్రేమాభిమానాలతో మీ మీ మీరున్న మీకు ఆయన మీద ఉన్న అభిమానంతో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. ఐదవసారి కూడా నరసన్నపేట నియోజకవర్గం నుంచి నాన్నగారు పోటీ చేయడం తథ్యం. మరొకసారి ఈ నరసన్నపేట నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో నాన్నగారు గెలిపించి మళ్ళీ మొన్న ఎలాగైతే రెండు వేల పంతొమ్మిదిలో శ్రీకాకుళం జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలిచామో అదే విధంగా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా అత్యధిక మెజార్టీతో నాన్నగారిని గెలిపించి మీరు అసెంబ్లీకి పంపించండి. అక్కడ నాన్నగారిని ఏ విధంగా గౌరవించాలో ముఖ్యమంత్రి గారు ఆ విధంగా గౌరవించి మళ్ళీ మీ అందరికీ మీ అందరి ముందు సేవ చేసే విధంగా నాన్నగారు మీకు ఎల్లప్పుడూ అండగా తోడుగా ఉంటారని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మీ అందరూ తెలియజేసుకుంటూ.